ఇది ఒక విశ్రాంత ఉద్యోగి కన్నీటి గాథ మాత్రమే కాదు. దశాబ్దాల కాలం పాటు ప్రభుత్వ వ్యవస్థను తన భుజాన మోసిన ఒక సామాన్యుడి ఆవేదన. నేను గత మే నెలలో ఉద్యోగ విరమణ పొందాను. నా సుదీర్ఘ ఉద్యోగ జీవితం ముగిసి నెలలు గడుస్తున్నా నా కష్టార్జితానికి సంబంధించిన ఒక్క రూపాయి కూడా ఇప్పటివరకు నా చేతికి అందలేదు. జీపీఎఫ్ ఫైనల్ అమౌంట్ రాలేదు. గ్రాట్యుటీ అందలేదు. 40% కమ్యుటేషన్ సొమ్ము రాలేదు. కనీసం 10 నెలల సరెండర్ లీవ్స్ డబ్బులు కూడా ప్రభుత్వం విడుదల చేయలేదు. ఇవన్నీ నేను నా రక్తాన్ని చెమటగా మార్చి రాత్రి పగలు కష్టపడి సంపాదించుకున్న నా సొంత డబ్బు. ఇవేమీ ప్రభుత్వం నాకు ఉచితంగా వేస్తున్న భిక్ష కాదు. నేను ఎప్పుడైనా ప్రభుత్వాన్ని నా లోన్లు తీర్చమని అడిగానా? ఉచితంగా ఇల్లు కట్టుకుంటామని కోరానా? కరెంటు బిల్లులు మాఫీ చేయమని అడిగానా? లేదా తక్కువ రేటుకే గ్యాస్ సిలిండర్ ఇమ్మని అడిగానా? లేక రైతు భరోసాలాగా ఎకరాకు 15,000 రూపాయలు ఇమ్మని కోరానా? ఉచితంగా గొర్రెలు, మేకలు కావాలని విన్నవించానా? లేదు. నేను క్రమం తప్పకుండా ప్రతి ఏటా ఇన్కమ్ ట్యాక్స్ కట్టాను. నా సంపాదన ప్రతి పైసా ప్రభుత్వ రికార్డుల్లోనే ఉంది. నా పిల్లలకు చదువుకోవడానికి ఎప్పుడూ ఒక్క రూపాయి స్కాలర్షిప్ కూడా రాలేదు. నా కొడుకును ఇంజనీరింగ్ చదివించడానికి నేను సైకిల్ మీద వెళ్ళి 10 మంది దగ్గర అప్పులు చేసి లక్షల రూపాయలు ఫీజులు కట్టాను. కానీ నా పక్కనే విలాసవంతమైన కారులో వచ్చే వ్యక్తికి మాత్రం తెల్ల కార్డు ఉందన్న ఒక్క కారణంతో ప్రభుత్వం ఉచితంగా చదువు చెప్పించింది. ఇది ఏ రకమైన న్యాయం అని నేను అడుగుతున్నాను. నా జీవితంలో సగం కాలం నైట్ డ్యూటీలకే అంకితం చేశాను. కుటుంబానికి, పిల్లలకి దూరం అయ్యి రాత్రి పగలు తేడా లేకుండా ప్రజల కోసం నా ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పనిచేశాను. రిటైర్డ్ అయ్యాక వచ్చే డబ్బుతో ఒక అరెకరం పొలమో లేదా ప్రశాంతంగా ఉండటానికి ఒక చిన్న ఇల్లు కొనుక్కుందాం అనుకుంటే ఇప్పుడు నా చేతిలో చిల్లి గవ్వ లేదు. మీరు ప్రజలకు ఎన్ని ఉచితాలనైనా ఇచ్చుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ దయచేసి మమ్మల్ని మనుషుల్లాగా గుర్తించండి. ఓట్లు వేసినప్పుడు గుర్తుకొచ్చే మేము మా హక్కుల కోసం అడిగినప్పుడు మీకు బానిసల్లా కనిపిస్తున్నామా? మా కష్టార్జితాన్ని మాకు ఇవ్వడానికి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చూపిస్తున్నారు? ఈ రోజు నా పరిస్థితి చూసి మీరు నవ్వుకోవచ్చు. కానీ రాబోయే రోజుల్లో మీరు కూడా రిటైర్డ్ అవుతారు. ఇప్పుడు నేను అనుభవిస్తున్న ఈ నరకం రేపు మీకు రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభుత్వం తక్షణమే స్పందించి పెన్షనర్ల పెండింగ్ బకాయిలన్నీ విడుదల చేయాలి. మాకు ఉచితాలు వద్దు, మా కష్టార్జితమే మాకు ముద్దు. జీవితాంతం సేవ చేసిన మేము వృద్ధాప్యంలో రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేయాలా? ఇది ఏ ప్రభుత్వానికైనా న్యాయమేనా? మా జీపీఎఫ్ సొమ్ము మాకు ఇవ్వకుండా పెన్షనర్ల కడుపు కొట్టకండి. మా రక్తం చిందించిన సొమ్మును ఆపకండి. ఓట్లు వేయించుకున్నప్పుడు చూపించిన ప్రేమ మా బకాయిలు ఇచ్చేటప్పుడు ఏమైంది? గౌరవనీయులైన కలెక్టర్ గారికి, అధికారులకి, ప్రభుత్వానికి ఇదే నా విన్నపం. మా రిటైర్మెంట్ బకాయిలను తక్షణమే విడుదల చేయండి. నేను ఏపీ ప్రభుత్వంలో సుదీర్ఘకాలం పాటు వివిధ హోదాల్లో సేవలు అందించి రిటైర్డ్ అయిన ఒక సగటు పెన్షనర్ని. నా జీవితంలో సగం కాలం రాత్రి పగలు అనక ప్రభుత్వం కోసమే కష్టపడ్డాను. కానీ రిటైర్డ్ అయిన తర్వాత నా కుటుంబ అవసరాల కోసం, నా పిల్లల పెళ్లిళ్ళ కోసం, నేను దాచుకున్న సొమ్ము కోసం నేడు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. వృద్ధాప్యంలో వైద్య ఖర్చులకి, ఇతర అవసరాలకి డబ్బు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నాము. దయచేసి మానవీయ కోణంలో ఆలోచించి మా పెండింగ్ బకాయిలను వెంటనే మా అకౌంట్లలో జమ చేయాలని కోరుకుంటున్నాం. ఈ పోరాటం కేవలం ఒక్కరిది మాత్రమే కాదు. మన ఊపిరి ఉన్నంతకాలం ప్రభుత్వం కోసం పనిచేసిన ప్రతి ఉద్యోగికి దక్కాల్సిన గౌరవం ఇది. చాలామంది పెన్షనర్లు రిటైర్మెంట్ సమయంలో పెద్ద మొత్తంలో అమౌంట్ వస్తుందని, దాంతో అప్పులు తీర్చి పిల్లల పెళ్లిళ్ళు చేయాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ నేడు వారందరికీ నిరాశే మిగిలింది. ఎంతోమంది పెన్షనర్లు తమ బాధను చెప్పుకోలేక లోలోపల కుమిలిపోతున్నారు. ప్రభుత్వం చొరవ చూపి వీరి పెండింగ్ సమస్యలన్నీ అతి త్వరలోనే క్లియర్ చేయాలి. ఈ సంక్రాంతి పండుగకైనా వారికి ఎలాంటి కష్టాలు లేకుండా త్వరలో ప్రశాంతమైన జీవితం గడపాలని మనమందరం కోరుకుందాం.